హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్తో పాటు ఒక మంచి వంటకం కూడా మీకు చూపించబోతున్నాను. అదేనండి మష్రూమ్ మునక్కాడ కూర. ఇది మా పిల్లలకి చాలా ఇష్టమండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ కూడా పిల్లల కోసమే. పిల్లలు చిన్నవాళ్ళుగా ఉండేటప్పుడు మనం ఏది చెప్తే అది వింటారు. మనకు కూడా వాళ్ళ చిన్న చిన్న చిలిపి చేష్టలు కూడా మనకి కూడా చాలా ముద్దుగా అనిపిస్తాయి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యే కొలిది పేరెంట్స్కి పిల్లలకి మధ్య గ్యాప్ కొంతమందికి పెరిగిపోతుందండి. చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లలకు చాలా సలహాలు ఇవ్వాలి, సరైన మార్గంలో నడిపించాలి. అదే ఒక వయసు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు, ఆలోచనలు ఉంటాయి. వారు ఆ ఆలోచనలను, బాధల్ని తల్లిదండ్రులతో పంచుకోవాలని కోరుకుంటారు. అయితే తల్లిదండ్రులు మాత్రం పిల్లల అభిప్రాయాల్ని గౌరవించరు, వారి ఆలోచనల్ని పట్టించుకోరు, తమ మాటే నెగ్గాలని భావిస్తారు. తల్లిదండ్రులందరూ ఇలాగే ఉంటారని నేను అనటం లేదు కానండి, చాలా వరకు ఇలా ఉంటున్నారు. తమ ఆలోచనలు, మాటల్ని పట్టించుకోనప్పుడు పిల్లలకు తల్లిదండ్రులపై గౌరవం కోల్పోయే ప్రమాదం ఉంది. దీంతో పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య గ్యాప్ పెరిగే అవకాశం ఉంది. పిల్లలు టీనేజ్కి వచ్చేసరికి కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. దీంతో దూకుడుతో కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాంటి సమయంలో పిల్లలపై తల్లిదండ్రులు కోప్పడుతుంటారు. చేసే చిన్న చిన్న తప్పులకు కూడా వారిపై అరుస్తుంటారు. దీనివల్ల పిల్లల మనస్సుల్లో తల్లిదండ్రుల పట్ల భయం మొదలవుతుంది. రోజు అరుస్తుంటే పిల్లలు తమ తల్లిదండ్రులపై నెగిటివ్ ఇమేజ్ క్రియేట్ చేసుకునే ప్రమాదం ఉంది. ఇలాంటి ఆలోచనలు వారి మైండ్లో క్రియేట్ అయితే తల్లిదండ్రులపై గౌరవం కోల్పోయే అవకాశం ఉంది. వృద్ధాప్యంలో మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. పిల్లలపై అరిచే బదులు వారి తప్పులు అర్థమయ్యేలా ప్రశాంతంగా చెప్పే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులకి ఏమైనా అబద్ధం చెప్పే అలవాటుంటే మార్చుకోవాలి. చిన్నతనంలో చెప్పే తల్లిదండ్రుల అబద్ధాలని పిల్లలు అంతగా పట్టించుకోకపోవచ్చు. అదే పిల్లలు పెరిగే కొద్దీ వారికి ఓ అవగాహన వస్తుంది. పిల్లలు పెరిగేటప్పుడు కొన్ని విషయాల్లో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా టీనేజీ పిల్లలకు అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. వారు ఏదైనా అడిగినప్పుడు మీకు వీలైతేనే అది జరుగుతుందని చెప్పండి. ఆ టైంకి తప్పించుకోవడానికి ఓకే అని చెప్పి తరువాత చేయకపోతే వారు చాలా బాధపడతారు. మాటమాటికి ఇలానే జరుగుతుంటే వారు మిమ్మల్ని అబద్ధాల కోరుగా చూసే ప్రమాదం ఉంది. దీంతో మీ మీద ఉన్న గౌరవం పిల్లలకి తగ్గిపోతుంది. అందుకే ఇలాంటి అలవాటుంటే తల్లిదండ్రులు వెంటనే మానుకోవాలి.
పిల్లల్ని కనడం ఒక ఎత్తు అయితే పెంచడం చాలా కష్టమండి. పిల్లల పెంపకం అంత ఈజీ కాదు. అందులోనూ టీనేజ్ పిల్లల్ని పెంచడం చాలా కష్టం. ఈ వయసులో వారిలో చాలా మార్పులు వస్తుంటాయి. తల్లిదండ్రులు తమ పిల్లల్ని గౌరవించడం కూడా చాలా ముఖ్యం. పిల్లలకు సొంత వ్యక్తిత్వం ఉంటుంది. టీనేజ్ పిల్లలకు కూడా కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉంటాయి. అందుకే వారు చెప్పే ప్రతిదాన్ని ప్రశాంతంగా వినండి. ఈ వయసులో టీనేజ్ పిల్లలు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అయితే వారిని ఒంటరిగా వదిలిపెట్టకూడదు. వారిని ఏదో ఒక పనిలో బిజీగా ఉంచండి. ఇంటి పనులు చేయించడం, బయట నుంచి ఏదైనా వస్తువులు తీసుకురమ్మనడం లాంటి పనులు చేయించండి. ప్రతి పిల్లల్లో ఖచ్చితంగా ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుంది. తల్లిదండ్రులు దాన్ని బయటికి తీసి సానపెట్టాలి. పిల్లలకు ఎందులో టాలెంట్ ఉందో అందులో ముందుకు సాగేలా ప్రోత్సహించాలి. పిల్లలకు ఎలాంటి నైపుణ్యాలు లేకపోయినా చింతించకండి. వారికి నచ్చిన విధంగా నైపుణ్యాలను నేర్పించండి. సంగీతము, డ్యాన్సు, పెయింటింగు, స్విమ్మింగు, ఆటలు ఏదైనా సరే ఎంకరేజ్ చేయండి. అందరు తల్లిదండ్రులు అందరు పిల్లలు ఇలాగే ఉంటారని చెప్పడం నా ఉద్దేశం కాదు. నేటి సమాజంలో చాలా ఇళ్లల్లో ఇలా జరుగుతుందండి. టీనేజ్లో ఉండే పిల్లలతో ఎలా మెలుగుకోవాలో చెప్పే ప్రయత్నమేనండి ఇది. తప్పుగా మాత్రం తీసుకోకండి. పిల్లలు మనకేదైనా చెప్పినప్పుడు నీకేం తెలియదు, నువ్వు ఊరుకో అని మాత్రం పిల్లల నోరును నొక్కేయకండి. వాళ్ళు ఏం చెప్తున్నారో వినే ప్రయత్నం చేయండి. అప్పుడే తప్పొప్పుల్ని నిర్దేశించి వాళ్ళకి వివరంగా కూర్చోబెట్టుకొని ప్రశాంతంగా చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళకు చెప్పే అవకాశం అయితే మనం ముందు ఇవ్వాలి. ఇక నేను వండే ఈ కూర విషయానికి వస్తే ముందుగా అయితే మష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మష్రూమ్స్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. అలాగే బాగుంటుందండి ఈ కూరకి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును చక్కగా వేయించుకున్నాను. దాంట్లోనే చిన్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి తాలింపులోనే. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో మునక్కాడలు వేసుకున్నాను. తర్వాత మునక్కాడలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకున్నానండి. మునక్కాడలకు అలాగే వేగితే చప్పగా ఉంటాయని కొంచెం ఉప్పు, పసుపు వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు టమాటాలను వేసుకున్నాను. టమాటాలను కూడా బాగా మగ్గబెట్టుకోవాలండి. ముందు కొంచెం ఉప్పు వేసానండి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటాలు కూడా మగ్గిపోవాలి కదా, ఈ ఉప్పు వేస్తే చక్కగా టమాటాలు కూడా మగ్గిపోతాయి. తర్వాత కూరకు సరిపడా పసుపు వేసుకున్నాను. తర్వాత ఇక్కడేనండి కారం కూడా వేసేస్తాను కూరకు సరిపడా. ఇప్పుడు కూర మొత్తానికి సరిపడా కారం, ఉప్పు, పసుపు ఇప్పుడు వేసానండి.
ఈ కూర అయితే అచ్చం నాన్ వెజ్ లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఈ కూర. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుందండి. అయితే ముందుగా అయితే నేను మసాలాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు నాన్ వెజ్ అయినా ఇలాంటి కూరలు ఏవైనా కూడా వండడం చాలా ఈజీ అవుతుంది. అప్పటికప్పుడే అన్నీ రెడీ చేసుకోవాలంటే చాలా కష్టమండి. అందుకని నేనైతే అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి మసాలా పొడులు అన్నీ అవన్నీ చేసి నేను మన ఛానల్లో పెట్టానండి. ఒకవేళ ఆ వీడియో ఎవరు చూడకపోతే ఒకసారి చూడండి. మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 6 మంత్స్ వరకు కూడా పాడవదండి. అసలు నీళ్ళు పోయకుండా రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు చూడండి చక్కగా ఎలా మగ్గిపోయాయో. టమాటాలు, మునక్కాడలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మష్రూమ్స్ వేసుకోవాలండి. మష్రూమ్స్ ముందు నుంచి వేయ అవసరం లేదు, తొందరగా కుక్ అయిపోద్ది మష్రూమ్స్. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటాలు, మునక్కాడలు మగ్గిపోయిన తర్వాత, ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసిన తర్వాత ధనియాల పొడి అండి. ధనియాల పొడి తర్వాత ఇప్పుడు జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకున్నానండి. అసలు హోమ్ మేడ్ మసాలాలు మనం కూరల్లో వేసుకుంటే ఎంత టేస్టోనండి. మీరు ఒకసారి బయట నుంచి తెచ్చిన మసాలాలకి ఇలాగా హోమ్ మేడ్ మసాలాలకి తేడా మీరే చూడండి ఎంత బాగుంటుందో. ఇంట్లో చేసుకుంటే అదొక తృప్తి, మంచిది కూడానండి. అందుకే మన ఛానల్లో నేను మసాలాలన్నీ చేసి పెట్టానండి. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే కనుక చూసి నేర్చుకోండి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ పడిపోయాయండి కూరలో. ఇప్పుడు ఒకసారి కూరని చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. చూడండి, దాంట్లో నుంచే వాటర్ వచ్చేస్తుంది. మనం ప్రత్యేకంగా పైనుంచి వాటర్ వేయ అవసరం లేదు, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. ఎందుకంటే మష్రూమ్లో కూడా బోల్డ్ వాటర్ ఉంటుందండి, టమాటాలు కూడా వాటర్ ఉంటుంది. అన్నీ వాటర్ కంటెంట్ ఉన్నవే కాబట్టి మనకి ఇంకా పైనుంచి ఏం వాటర్ అవసరం ఉండదు. వాటర్ వేస్తే ఎంత రుచిగా ఉండదు. వాటర్ లేకుండా మనం వాటర్ పైనుంచి పోయకుండా దాంట్లో నుంచి ఊజైన వాటర్తోనే మనం అలాగా కూరను మగ్గబెడితే చాలా రుచిగా ఉంటుందండి. కూర చూడండి ఎంత చక్కగా దగ్గరికి ఎంత బాగా మగ్గిందో. ఈ కూర చాలా రుచిగా ఉంది. చాలా అసలు ఉడుకుతుంటే గుమగుమ సువాసన అనమాట. అసలు ఇలాంటి కూరలకి ఏ నాన్ వెజ్లు సరిపోవేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కూర. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర ఏ కూరకైనా ఉంటే ఇంకా ఆ రుచి ఎన్హాన్స్ అవుతుందని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు కదండి, ఇది అందరికీ తెలిసిందే. అంతేనండి, కూర అయితే అయిపోయింది, డన్.
Super tasty colourful curry ready అండి. చాలా కలర్ఫుల్గా ఉంది, టెంప్టింగ్గా కూడా ఉంది. ఇంక ఈ క్లిప్పింగ్ ఏంటంటే అండి, మొన్న పుదీనా తీసుకొచ్చారు. పుదీనా అంతా ఆకంతా కోసిన తర్వాత ఈ కొమ్మలన్నీ ఇలా నాటానండి. నేను ఒక సంవత్సరం నాటితే చాలా పుదీనా వచ్చిందండి. తర్వాత అలాగా కొద్ది రోజులు ఉండి పోయిందనమాట. చాలా నెలలే ఉండేది నా దగ్గర అయితే నిండుగా చక్కగా. అసలు పుదీనా అంటే వెతుక్కోకుండానే నా దగ్గర బోల్డ్ పుదీనా ఉండేది. అసలు ఎప్పుడు బిర్యానీ చేయాలనుకున్నా లేదంటే టీ కాచుకోవాలన్నా ఇంట్లో పుదీనాతోనే నేను చేసేదాన్ని. కానీ సమ్మర్ వచ్చినప్పటికీ మొత్తం ఎందుకో పోయిందండి. నీళ్ళు పోసినా కూడా బతకలేదు. తర్వాత మళ్ళీ ఎలాగో ఇప్పుడు పుదీనా ఎక్కువ దొరుకుతుంది కదా అని తీసుకొస్తే నేనేమో ఇలాగా కొమ్మలన్నింటినీ ఇలా మళ్ళీ పాతున్నాను అనమాట. ఒకవేళ చిగురించి చక్కగా అయితే కనుక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి అని. దీనికోసం మనం ఏమీ ప్రత్యేకంగా పుదీనా కొనవసరం లేదు. మనం తెచ్చుకున్న తర్వాత అన్ని ఆకులన్నీ కోసిన తర్వాత ఇలాగా కొమ్మలు నాటితే చాలండి, వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు చాలాసార్లు నాటాను, నాకు వచ్చింది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇది చాలామందికి తెలుసండి, చాలామంది చేస్తూ ఉంటారు. ఎవరైనా చెయ్యకపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం మాత్రమే. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.